అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు. రోజు చెప్పే విధంగా అయితే మీరు నా ఛానల్ ఒకవేళ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకే, సరే, ఇది రోజు ఉండేదే కదా, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళని ఆర్థికంగా పైకి తీసుకుని రావడం కోసం అయితే కూటమి ప్రభుత్వం అయితే తృప్తి క్యాంటీన్ని సంబంధించి 750 రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలు పెడతారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇది ఓన్లీ మెప్మాకు సంబంధించే, ఇది వెలుగుకు సంబంధించింది కాదు. ఇక ముందుగా అయితే ఒంగోలులో అయితే సుమారుగా ఒక 55 క్యాంటీన్లు అయితే మొదలు పెట్టడానికి అయితే ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. అసలు ఈ తృప్తి క్యాంటీన్ అంటే ఏంటి, ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఎలా సెలెక్ట్ చేస్తారు, ఎంత లాభం ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టాలి, ప్రతిదీ కూడా మీకు నేను వివరంగా అందిస్తాను. ముందుగా చూసుకుంటే మెప్మా అలానే సారా అని ఒక సంస్థ ద్వారా ఈ రెండు, అంటే ఈ మెప్మా సారా ఈ రెండు సంస్థలకు సంబంధించి ఈ రెండు ఆధ్వర్యంలో మనకి ఈ క్యాంటీన్లు అయితే తృప్తి క్యాంటీన్లు అయితే మొదలు పెట్టబోతున్నారు, ప్రారంభించబోతున్నారు. వీళ్ళకి సంబంధించి సుమారుగా నలుగురిని సెలెక్ట్ చేస్తారంట మెప్మాలో. మరి నలుగురిని ఎలా సెలెక్ట్ చేస్తారో అయితే ఇంకా వాళ్ళు చెప్పలేదు. నలుగురిని సెలెక్ట్ చేసి మొత్తం 16,10,000 రూపాయలు అయితే కేటాయించి అందులో ఆ నలుగురు సంబంధించి 3,10,000 రూపాయలు ప్రభుత్వం నుంచి ఇస్తారు. మిగతా 4 లక్షలు సారా సంస్థ నుంచి అయితే వాళ్ళు వడ్డీ రూపంలోనూ మొత్తానికైతే బ్యాంకు రుణం ద్వారా ఇస్తారు. మొత్తానికైతే మొత్తం 16,10,000. 20-12 ఉండే ఒక డోర్ లాకేసేది కంటైనర్ లాగా ఉంటుంది చూడండి, ఆ కంటైనర్ లాంటిది అది ఒక సెలెక్ట్ చేసి ఈ నలుగురికి సంబంధించి ఈ ఫుడ్డు అలానే టిఫిన్స్ అవన్నీ కూడా ఎలా తయారు చేయాలి ప్రతిదీ కూడా వాళ్ళకి శిక్షణ ఇచ్చి, నలుగురికి శిక్షణ ఇచ్చి ఆ నలుగురు ద్వారా ఈ తృప్తి క్యాంటీన్లు అయితే పెట్టించబోతున్నారు. నేను చెప్పా కదా, ఇప్పుడు ఒంగోలు సంబంధించి ఆ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్లు కానీ ఎక్కడైతే జనాల రద్దీ ఎక్కువ ఉంటుందో ఆ ప్రదేశంలోనే ఈ క్యాంటీన్లు అయితే పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆదాయం అనేది రావాలంటే ఖచ్చితంగా జనాదరణ మనకు ఖచ్చితంగా ఉండాలి కదా. ఎక్కడైతే జనాలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లోనే ఈ క్యాంటీన్లు పెట్టడానికి అయితే ఆస్కారం ఉంది నాకు తెలిసి చాలా వరకు అయితే. ఇక దీనికి సంబంధించి అయితే ఇప్పుడు మరి బయట ఉన్నాయి కదా, అదే కొన్ని ఈ ఫుడ్ కానీ ఈ టిఫిన్ సెంటర్లు చాలా ఉన్నాయి కదా, మరి ఇవి సాగుతాయా లేదా అని కూడా మనకు డౌట్ రావచ్చు. ఈ సాగుతాయా లేదా కాదు, కొంతమందినైనా ఆర్థికంగా వాళ్ళకి పైకి తీసుకుని వస్తే వాళ్ళకి సంబంధించి ఏమైందంటే ఒక నలుగురు ఒక అభివృద్ధిలో వచ్చారంటే ఇంకో నలుగురిని తీసుకుని వస్తారు వాళ్ళు కూడా. 750 ఆ తృప్తి క్యాంటీన్లు అంటే మరి నలుగురు ఉంటున్నారు కదా, మరి ఎంతమంది చూసుకోండి ఒకసారి లెక్కేసుకోండి. మరి అలానే ఈ తృప్తి క్యాంటీన్లకు సంబంధించి చాలా వరకు ఏంటంటే ఎలా సెలెక్ట్ చేస్తారనేది ఇంకా చెప్పలేదు, కానీ నలుగురిని సెలెక్ట్ చేస్తారు. ఇంత అమౌంట్ చెప్పా కదా, 16,10,000 ఒక్కొక్కరికి ఇంత అని కూడా మీకు చెప్పడం జరిగింది. ఇది తృప్తి క్యాంటీన్లకు సంబంధించి అయితే.
బయట ఫుడ్ ఎలా ఉంటుందో, బయట టిఫిన్ సెంటర్లు ఎలా ఉంటాయో అలానే ఇది కూడా ఈ కంటైనర్లో పెడతారు ఇది కూడా. కానీ ఈ ఎక్కువగా జనాలుండే ప్లేస్లోనే ఈ ఇదే బస్ స్టాండ్లు కానీ రైల్వే స్టేషన్ కానీ ఇలాంటి ప్రదేశాల్లోనే ఇవి. ఎందుకంటే మెప్మా అంటే మరి సంబంధిత మున్సిపాలిటీకి సంబంధించి దాంట్లో ఒక కార్యాలయం ఓ భాగం కాబట్టి వాళ్ళకైతే ఇది తృప్తి క్యాంటీన్లు కలిసిద్దని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే వెలుగులో నేను చెప్పాను మీకు ఇంతకుముందు కూడా, నేను నా వీడియోలో ఒక సంస్థ గురించి బ్యాడ్గా మాట్లాడటం కానీ, ఒక అధికారి గురించి బ్యాడ్గా మాట్లాడడం కానీ, ఒక మండలం గురించి కానీ ఎక్కడ కూడా మాట్లాడను. జరిగిన సందర్భాలు మీకు చెప్తా తప్ప ఎక్కడా కూడా వాళ్ళని ఒకళ్ళని విమర్శించను. నా వీడియోలో నేను ఎవరిని కూడా నేను ఏమి అన్ను, గుర్తుపెట్టుకోండి. ఈ వెలుగులో సంబంధించి చాలామంది ఏంటంటే కొన్ని మండలాలలో పేర్లొద్దు మనకేం అవసరం లేదు చెప్తున్నారు. కొన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అయితే జగనన్న మార్టులను పెట్టేశారు. పెట్టి ఈ డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అమౌంట్లు తీసుకొని 200-300 కలెక్ట్ చేసి మొత్తం కూడా సుమారుగా 20-10 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి వాళ్ళకి అమౌంట్లు ఇవ్వకుండా ఆ మార్ట్లు మొత్తం కూడా నాశనం అయిపోయింది చాలా వరకు. ఎందుకంటే కొంతమంది వల్ల జరిగింది ఈ విషయం తప్ప అందరూ మనం కూడా బ్యాట్ చేయకూడదు అనమాట. కొంతమంది వల్ల ఇది జరిగింది. ఆ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఇచ్చారో ఆ అమౌంట్లు పోయినాయి, ఆ మార్టు పోయింది, అంత నాశనం అయిపోయింది. అలా కాకుండా ఈ తృప్తి క్యాంటీన్ అయినా సరే మీరు ప్రభుత్వమే ఇస్తున్నారు కాబట్టి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి తీసుకోకుండా మీరే ప్రభుత్వం నుంచి ఇస్తున్నారు కాబట్టి వీటిని సరే సక్రమంగా చేస్తే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలు కొంతమంది అయినా ఆర్థికంగా నిలదొక్కుని వాళ్ళు చాలా పైకి వస్తారనేది నా ఉద్దేశం. అయితే ఏంది ఈ తృప్తి క్యాంటీన్ల ద్వారా అయినా సరే ఈ ప్రభుత్వమే డబ్బులు ఇస్తుంది కాబట్టి ఇది కొంచెం సక్రమంగా జరగవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఇది ప్రజల నుంచి సేకరించే వెలుగు సంబంధించి, ఇది మెప్మా ఏంది ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి తృప్తి క్యాంటీన్లకు సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా పైకి తీసుకురావడం కోసం ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ తృప్తి క్యాంటీన్లు సక్సెస్ అవుతాయని కూడా నాకైతే అర్థమవుతుంది. ఏది ఏమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా 750 క్యాంటీన్లు అయితే పెట్టబోతున్నారు. మరి జిల్లాకి ఎన్ని ఇస్తారైతే మనకైతే తెలియదు. ముందైతే ఒంగోలులో 55 అయితే మొదలు పెట్టబోతున్నారు. ఇది విషయం అయితే దీని మీద మీకు ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వాలన్నా ప్రభుత్వానికి ఏమైనా చెప్పాలన్నా కూడా మీరు కామెంట్ రూపంలో ఖచ్చితంగా మీరు నా ఈ వీడియో కింద ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వానికి కూడా తెలిసింది కదా అది విషయం అయితే. ఏది ఏమైనా సరే తృప్తి క్యాంటీన్లు పెట్టడం అనేది మంచిదా కాదా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కార్తీక్ ఉంగరాల ఇలాంటి వీడియోలు మీకు ఖచ్చితంగా రోజు రావాలంటే మీరు మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.